అందరికీ హాయ్ అండి. చాలా తక్కువ ఖర్చుతో చాలా అందంగా మన చీరలకు మనమే కుచ్చిళ్ళు అయితే చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. ఈ వీడియోలో అలాంటి ఒక సింపుల్ శారీ కుచ్చిళ్ళు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ శారీ అయితే గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. అందుకని నేను green and pink colour silk threads తీసుకొని ఈ విధంగా కుచ్చిళ్ళు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కుచ్చిళ్ళను మనం ముందుగానే 1.5 ఇంచ్ గ్యాప్తో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ గమ్ అంటించేసి వాటిపైన ఈ కుచ్చిళ్ళను అయితే అతికించేసేయాలి. ఇవి కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ థ్రెడ్ తీసుకొని దానిని ఈ విధంగా ఫస్ట్ ఒక నాట్ వేసుకొని పైకి లాగాలి థ్రెడ్ని. ఇప్పుడు మీడియం సైజు గోల్డ్ బీడ్స్ని తీసుకొని నీడిల్లోకి ఒక 5 బీడ్స్ వరకు ఎక్కించుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత నీడిల్ని కిందికి దింపేసి మళ్ళీ దాని పక్కనే నీడిల్ని పైకి తీసి మళ్ళీ ఇంకొక 5 బీడ్స్ ఎక్కించుకొని ఈ విధంగా 2 లేయర్స్గా స్టిచ్ చేసుకొని కింది సైడ్ not వేసుకున్నామంటే పూసలు అనేవి ఊడిపోకుండా చాలా గట్టిగా ఉంటాయండి. చూసారు కదా, సింపుల్గా శారీ కుచ్చి అయితే రెడీ అయిపోయింది. దీని ఫైనల్ లుక్ మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదండి ప్లీజ్.